Hello guys, welcome back to Shiva Vibes. So చెప్పాను కదా బ్యాక్గ్రౌండ్ అండ్ నా వాయిస్ అసలు పట్టించుకుందంటే కొన్ని రోజులు మాత్రమే, దాని తర్వాత అసలు రఫ్ ఆడిచేద్దాం మన వీడియోలతో అయితే. సో మొత్తానికి ఈ రోజు హాట్ టాపిక్ ఏంట్రా అంటే, సో జోర్డన్లో ఎన్టీఆర్ నీల్ షూటింగ్ జరుగుతుందని అందరికీ తెలిసిందే. 3 action scenes, biggest action scenes జరుగుతున్నాయని తెలిసిందే. సో దాన్ని కొంచెం ముగించుకుని కొంచెం బ్రేక్ ఇచ్చి ఎన్టీఆర్ హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు భయ్యా. సో అక్కడ ఎన్టీఆర్ లుక్స్ చూసాక నాకైతే నిజంటే అలాంటి లుక్స్ త్రూ అవుట్ సినిమా కనుక ఉంటే నిజంగా ప్యాక్ ఆడిచేస్తుంది లుక్స్ మాత్రం అనిపించింది. సో ఇంతకు ముందంటే ఇప్పుడు ఈ షేప్స్ ఏవైతే మెయింటైన్ చేశాడో, సో మొత్తానికి ఇది పర్ఫెక్ట్ లుక్ అనిపించింది. సో ఖచ్చితంగా రఫ్ ఆడించబోతుంది లుక్ అయితే, ఫస్ట్ లుక్ అయితే అనిపిస్తుంది నాకైతే భయ్యా. ఇన్ని రోజుల నుంచి ఏదో పేషెంట్ లాగా కనిపించాడు కానీ ఇప్పుడైతే మాత్రం పర్ఫెక్ట్గా కనిపిస్తున్నాడు. సో మరి మీకే అనిపించింది ఆ ఫోటోస్ చూడగానే, హైదరాబాద్ ఫొటోస్ సో మన తమ్మునైనా పెట్టాను కదా అవే. సో ఇంకా నెక్స్ట్ చూసుకుంటే ఒక టాపిక్ ఉంది భయ్యా, అదే Mahidhar topics. Yes, mahidhar vibes భయ్యా. సో ఈ మహిధర్ అనేవాడు, సో అనకూడదు ఎందుకరా అంటే మహిధర్ చాలా పెద్ద యూట్యూబరు, ఫేమస్ యూట్యూబరు. సో రివ్యూస్కి నెంబర్ 1 యూట్యూబర్ అనుకోండి, ఆ రేంజ్లో ఉంటుంది అనమాట. తన వ్యూస్, తన వ్యూవర్షిప్, తన సబ్స్క్రైబర్స్ ఆ రేంజ్లో ఉంటారు. అండ్ తన ఏదైనా ఒక రివ్యూ పెడితే ఆ రేంజ్లో చూస్తారు. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు డబ్బులు అడగడం మొదలుపెట్టాడు. ఎందుకురా అంటే ఏదో బిజినెస్ చేశాడంట, టీ షాపో గీ షాపో పెట్టాడు. సో మొత్తానికి అయితే అది దొబ్బింది. సో దాంట్లో 60 లక్షలు 70 లక్షల దాకా లాస్ వచ్చిందంట. తన ఇన్వెస్ట్మెంట్ ఏమో సొంత డబ్బులు 40 లక్షలు పెట్టాడంట, 40 లక్షలు. సో ఇంకా అప్పు చేసి 20 లక్షలు పెట్టాడంట. సో ఇంతవరకు బాగానే ఉంది భయ్యా. సో నువ్వు ఆడియన్స్ని కెమెరా ముందుకు వచ్చి అడగడం నీ సబ్స్క్రైబర్స్ని ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లే. సో ఎలా రియాక్ట్ అయ్యారంటే ఈయన చెప్పిన దాన్ని బట్టి చాలామంది పాపం నేను కామెంట్లు చూశాను ఆయన వీడియోస్ దగ్గర, ప్రతి ఒక్కరు 50 రూపాయలు 100 రూపాయలు సెండ్ చేశాను చూడనా, నువ్వు బాధపడకండి అన్నా, సెండ్ చేశానన్నా అంటున్నారు. యాజ్ ఎ యూట్యూబర్గా నిజంగా చెప్తున్నా భయ్యా, నీ కష్టాలు నీవంతే, అంతేగాని మనము జస్ట్ మన ఒపీనియన్ని తెలపడానికి మన కెమెరా ముందుకు వస్తున్నాం, అంతేగాని అరే నాకు కష్టం వచ్చింది డబ్బులు ఏంట్రా అని చెప్పుకోవడానికి మాత్రం కాదు. అసలు నాలాంటి యూట్యూబరు చెప్పుకుంటే అలాగా మింగేరాబాయ్ అంటారు. బట్ నీలాంటి పెద్ద యూట్యూబర్ చెప్పుకుంటే మాత్రము అని ఏడుస్తూ మన వాళ్ళు కూడా కామెంట్లు పెడుతుంటారు. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్ మారాలి భయ్యా. సో ఎలాంటి వాళ్ళైనా సరే కష్టంలో ఉన్నారు అంటే సో హెల్ప్ చేయండి, అది ఏదైనా తెలుసుకొని. ఇలా యూట్యూబర్లు ఏదో మేము కష్టపడుతున్నాం, అది చేస్తున్నాం, సో నా కష్టంలో ఉన్నాను ఇప్పుడు నా హెల్ప్ చేయండి అంటే మనం చచ్చిన చేయొద్దండి. ఎందుకంటే అంత పెద్ద యూట్యూబర్స్కి ఇన్కమ్ మామూలుగా రాదు. ఆయన చెప్పిన 60 లక్షలు అప్పు జస్ట్ ఒక 7 నెలలు 8 నెలలు సంవత్సరం లోపల తీసేస్తాడు జస్ట్ యూట్యూబ్ ఇన్కమ్తో అతను. సో మొత్తానికి మీరు బాధపడాల్సిన అవసరం లేదు, మీరు ఆయనకి పంపించాల్సిన అవసరం లేదు డబ్బులు అయితే. సో ఇది మీరు తెలుసుకోవాలి. సో చాలామందికి ఇది అర్థం కాక సో ఈ మొత్తానికి చాలామంది 100, 200, సో 50 రూపాయలు ఇలా పంపించేస్తున్నారు. నాకు తెలిసి ఇప్పటికే 1 లక్ష పైన 2 లక్షల పైన ఆయనకి వచ్చే ఉంటుంది అనిపిస్తుంది. ఇంకా ఎక్కువే వచ్చిండొచ్చు, చెప్పలేం డబ్బులు అయితే. సో మొత్తానికి ఇది సంగతి అయితే ఎవరు మోసపోకండి ఇలాంటి యూట్యూబర్స్ నుంచి. సో mahidhar vibesకి అయితే ఎక్కువ డబ్బులు రావు, సో మామూలుగా రావు. సో మొత్తానికి కొంచెం చూసి మన యూట్యూబర్స్ కూడా కొంచెం చూసి ఏదైనా ఏది చెప్పాలి ఏది చెప్పకూడదు కెమెరా ముందు అని తెలుసుకుంటే బెస్ట్ భయ్యా. నీ కష్టం వస్తే నువ్వే చూసుకోవాలి, అంతేగాని ఆడియన్స్ ముందు రుద్దకూడదు. నీది ఇది నీ వర్క్, నీ పని అంతే, నీ పనిలాగే చూసుకో, అంతేగాని వాడుకోవద్దు. ఇది భయ సంగతి అయితే. మరి మీకేమనిపించింది mahidhar vibes ఇలా రియాక్ట్ అవ్వగానే? తప్పకుండా నాకు కంట్రోల్ తెలియజేయండి. అండ్ ఇంకేం కలిసి ఒక లైక్ కొట్టి, ఒక షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.